అంటే ఏ విత్తనాలు బాగున్నాయి అనేది కూడా నేను రివ్యూలు ఇవ్వమంటే ఇస్తాను. వద్దన్న ఆగిపోదాం, సో వద్దు మనం చెయ్యొద్దు అనుకుంటే కనుక ఖచ్చితంగా కూడా నేను కూడా దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. అంటే చెప్పమంటారా వద్దంటారా అని కొంతమంది అడుగుతా ఉన్నారు ఫోన్ చేసి, అన్నా నువ్వు చెప్పన్నా విత్తనాల గురించి చెప్పన్నా, నువ్వు ఆల్రెడీ రైతుల దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటావు కదా అన్న చెప్పన్నా, సో రేటు గురించి మనం పక్కన పెడదామన్నా అని చెప్పి కొంతమంది అంటా ఉన్నారు. సో నేనైతే కనుక నాటు వెరైటీలు అయితే బెస్ట్ అని నాకు అనిపిస్తూ ఉంది. సో ఒకసారి చూద్దాము. సో మీ అభిప్రాయాన్ని ఒకసారి ఈ వీడియోలో తెలియజేయండి అన్న. సో విత్తనాల గురించి కూడా అంటే ప్లస్లు మైనస్లు గత సంవత్సరం కానీ అంత ముందు సంవత్సరం కానీ ఛానల్ పెట్టిన కాడి నుంచి ప్లస్లు మైనస్లు దాంట్లో ఏ నేలకు సూటబుల్ అయింది అనేది నేను చెప్పుకుంటూ వస్తా ఉన్నా. రైతులు ఏదైతే అడుగుతున్నారో విత్తనాలు అవి. బుద్ధిమంతుడి సినిమాలో హీరో ఉన్నట్టున్నా, సో నున్నగా దూకొని నవ్వమాకండి, నవ్వుతున్నారు కదా. సో నమస్తే అండి, నేను మీ కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి మండే, సో 27వ తారీఖు జనవరి 2025. టైం వచ్చేసరికి 5:38 అయింది. ఆల్రెడీ ఆఫ్టర్నూన్ అంటే 11:30 అప్పుడు నేను ఆల్రెడీ వీడియో చేసి వచ్చా. వీడియో చేసి వస్తే ఇంటికి వచ్చి చూస్తే అది వీడియో ఏంటో ఫార్వర్డ్గా మూవ్ అవుతూ ఉంది, దాంతోపాటు వాయిస్ కూడా వినపడలేదు. సెట్టింగ్స్ అన్నీ ఎతికి 2:30 దాకా కూర్చొని చిరాకు వచ్చి అక్కడ పడేసి మళ్ళీ కూడా ఇప్పుడు మళ్ళీ వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్తే, సో ఈరోజు వచ్చేసరికి మనం నల్లిని త్రిప్స్ని కంట్రోల్ చేసుకోవడానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక మంచి స్ప్రే అయితే కనుక చెప్పడం అయితే జరుగుతుంది. మా తోటకి ఒక స్ప్రే చేస్తున్నాం అనమాట. ఈరోజు ఆల్రెడీ ఒక 2 ఎకరాల వరకు నాకు తెలిసి స్ప్రే చేసి ఉంటారనుకుంటున్నా. సో ఎందుకంటే పొద్దున మందులు తీసుకోవడానికి అయితే మా ఫాదర్ వెళ్ళారనమాట. సో ఈరోజు ఒక స్ప్రే మేమైతే ఒక స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో నేను ఇంకా కొంచెం బెటర్గా ఉన్న స్ప్రే కూడా మీకైతే కనుక ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే అందించడం అయితే జరుగుతుంది. సో ఆ రెండిట్లో మీకు నచ్చిన స్ప్రే అయితే కనుక చేసుకోండి. సో చాలామంది అడగొచ్చు అన్న, కొంతమంది కామెంట్స్ కూడా చేస్తున్నారు, అన్న ఏం కొడతావన్నా మందులు, సో ఇంత ధరలు పతనమైన కొట్టాలా వద్దా అని చెప్పి చాలామందికి డౌట్స్ కూడా ఉండడం అయితే జరిగింది. సో నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే చాలామంది అడుగుతా ఉన్నారు, అన్న నాకు అంత ఆశించిందేరా అంత నాకు కాపాడలేదన్నా, సో నేను లేట్గా వేసానన్నా, లేదంటే కనుక నాకు ఆల్రెడీ కాపు కాయ కోసేసానన్నా, మళ్ళీ కూడా స్టెప్ తీసుకొచ్చి మళ్ళీ కూడా కాపు పట్టించాలన్నా, సో కొంచెం ఇట్లా ముడుతుందన్నా, ఈ ఎర్రనల్లు ఎక్కువగా ఉందన్నా, త్రిప్స్ ఎక్కువగా ఉన్నాయన్నా అని చెప్పి చాలామంది కామెంట్స్ రూపంలో నేనైతే చూడడం అయితే జరుగుతుంది. సో మొన్న కూడా నేను అర్జున 999 అనేది పెట్టినప్పుడు దాదాపు 14,000 మంది రైతులైతే చూడడం అయితే జరిగింది. సో ఏ రకంగా ఉన్నా, సో మీరు అంతిమంగా మీరు కొడతారా కొట్టరా అనేది మీ ఒపీనియన్. సో నేను కొట్టమని చెప్పను, కానీ 10 మంది కొడతా అన్నా కానీ ఆ కొట్టాల్సిన వాళ్ళకి ఏం కాంబినేషన్లో వెళ్తే బెటర్గా ఉంటుంది అనేది చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి వీడియో మాత్రం చేయడం అయితే జరుగుతుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్ అయితే అందించడం అయితే జరుగుతుంది. ఇంకోటి వచ్చేసరికి ఒక రైతు అయితే కామెంట్ చేయడం జరిగింది, అన్న మీరు మారిపోయారన్న, గతానికి ఇప్పటికి మారిపోయారంటున్నారు. సో ఎందుకు మారిపోయాను, సో ఏం మారిపోయారు అన్నది కూడా ఈ వీడియోలో మీకైతే కనుక క్లియర్ కట్గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ మేము చేసే స్ప్రే కనుక గమనిస్తే ఫస్ట్ వచ్చేసరికి నేను త్రిప్స్ అడావుడు ఎక్కువగా ఉన్నప్పుడు ఒక బడ్జెట్లో గాజీ 116 ఆ ఇగుర్లు మొత్తం కూడా కాలిపోతున్న దానికి చాలా బాగా పనిచేస్తుందని చెప్పి నేను వీడియోలో చెప్పినప్పటికీ, నేను ఆల్రెడీ చేసినప్పటికీ నేనైతే కనుక ఇప్పుడు గాజీ 116 తర్వాత మళ్ళీ జీనియస్ ప్రొడక్షన్ ప్లస్ అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. సో అది స్ప్రే చేసిన తర్వాత అంటే నాకు ఇగుర్లు కాలిపోవడం ఆగిపోయి గాజీ 116తో మనకి బాగా పూతలు అయితే కనుక బాగా రావడం అయితే జరిగింది. దాని తర్వాత నేను జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అయితే కనుక స్ప్రే చేయడం అయితే జరిగింది. ఎందుకంటే జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ కొడితే మనకి కాప్ సెట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. అందుకని జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది గాజీ కొట్టిన తర్వాత మళ్ళీ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అయితే కనుక నేను స్ప్రే చేయడం అయితే జరిగింది. సో ఇది కొట్టిన తర్వాత ఇప్పుడు వచ్చేసరికి అంటే ఈరోజు స్ప్రే వచ్చేసరికి నేను కొట్టదే స్ప్రే ఏంటంటే కీఫెన్ అనేది 330 ml ఒక ఎకరానికి, అంటే 3 ఎకరాలకి 1 లీటర్ చొప్పున కీఫెన్ అయితే కనుక స్ప్రే చేద్దామనే ఉద్దేశంతో నేనైతే కనుక మందులే తీసుకురావడం అయితే జరిగింది. దాంట్లో ఎండ్యూరర్, సో ఎండ్యూరర్ వచ్చి ఒక 250 ml తీసుకోవడం అయితే జరిగింది. దాంట్లో జంప్ అనేది ఒక ఎకరానికి ఒక 50 గ్రాముల చొప్పున అయితే కనుక తీసుకురావడం అయితే కనుక జరిగింది. సో మీకు ఇక్కడ గమనిస్తే సో కీఫెన్ అనేది ఒక 2000 రూపాయలు లీటర్ వేసుకుంటే ఒక 700 రూపాయల వరకు కూడా దాని ఖర్చు రావడం అయితే జరుగుతుంది. సో దాంతోపాటు ఎండ్యూరర్ వచ్చేసరికి మనకి 500 రూపాయల వరకు కూడా ఒక పావు 250 ml నేను వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ కీఫెన్లో ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, ఎండ్యూరర్లో ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది. ఈ రెండు కలిసినప్పుడు ఏంటి అంటే ఆ పూతలో ఉన్న త్రిప్స్ని కూడా, అంటే యాక్చువల్గా మనకి త్రిప్స్ అనేది మనకి ఓన్లీ కూడా త్రిప్స్కి సంబంధించిన పెస్టిసైడ్స్ కంటే కూడా ఎప్పుడైతే నల్లి జాతులకి సంబంధించిన కాంబినేషన్లో వెళ్ళినప్పుడే మనకి ఖచ్చితంగా కూడా త్రిప్స్ అనేది పూతలో నల్లి అనేది ఎక్కువగా కంట్రోల్ అవడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇక్కడ నేను ఎండ్యూరర్ కీఫెన్ అనేది తీసుకోవడం అయితే జరిగింది. దాంట్లో పోలీస్ వచ్చేసరికి ఒక 50 గ్రాములు కలపడం అయితే జరిగింది. ఎందుకంటే కీఫెన్ ద్వారా వచ్చిన హార్డ్నెస్ అంటే మనకి ఆ వేడి అనేది ఎక్కువగా కనిపించకుండా, మొక్కకి బయట కనిపించకుండా వచ్చిన పూతని ఎంతో కొంత కాప్ సెట్ అవ్వాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా పోలీసు కూడా ఒక 50 గ్రాముల చొప్పున కనుక కలిపితే, అంటే 900 రూపాయలు ఉంటే 450 రూపాయలు మనం వేసుకుంటే దాదాపు కీఫెన్ 330 ml ఒక ఎకరానికి, ఎండ్యూరర్ 250 ml, దాంట్లో వచ్చేసరికి పోలీసు ఒక 50 గ్రాముల చొప్పున వేసుకుంటే దాదాపు ఒక ఎకరానికి 1650 రూపాయలు మనకి ఖర్చు రావడం అయితే జరుగుతుంది ఒక ఎకరానికి. సో నేను ఈ స్ప్రే అయితే కనుక చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ గాజీ 116 కొట్టిన తర్వాత మంచి రిజల్ట్ అయితే నాకు కనిపించింది. దాని తర్వాత మళ్ళీ కూడా ఇప్పుడు జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అయితే కనుక నేను స్ప్రే చేయడం అయితే జరిగింది. సో ఈ రకంగా కాంబినేషన్లో నేను స్ప్రే చేసుకుంటూ గతం కంటే, అంటే మనం కంపేర్ చేసినప్పుడు నాకు జనవరి 10 నుంచి ఈ నెల వరకు కూడా కంపేర్ చేసుకున్నప్పుడు గరుడా 360 ఫాస్మేట్ మంచి రిజల్ట్ ఇచ్చింది. దాని తర్వాత గాజీ 116తో చాలా వరకు కూడా మళ్ళీ తోటని అయిపోతుంది అనుకున్న తోటని మళ్ళీ కూడా కంట్రోల్ పెట్టింది గాజీ 116. అందుట్లో బడ్జెట్లో, సో ఎందుకంటే బడ్జెట్ ఎందుకంటున్నానంటే 1400 ధరలోనే ఒక త్రిప్స్ని నల్లిని కంట్రోల్ చేసే మందు అనేది లేదనమాట. సో పెద్ద కంపెనీలకు వెళ్తే దాన్ని ఒకదాన్ని తీసుకున్నా ఇంకొక దాన్ని సీజ్మైట్ దానిలో ఇంకోటో ఇంకోటో కలుపుకున్నా కానీ అంత రిజల్ట్ కనపట్ల. అలాంటి పరిస్థితుల్లో గాజీ 116 బెస్ట్ రిజల్ట్ ఇచ్చింది. చాలా వరకు కూడా రైతుల్ని 100కి 200% సాటిస్ఫై చేసి మళ్ళీ కూడా అదే స్ప్రే చేయొచ్చా రిపీటెడ్గా, అంటే మొన్న ఆల్రెడీ వారం లోపలనే నేను కొట్టానన్నా మళ్ళీ కొట్టొచ్చా అని చెప్పి చాలా మంది అయితే అడగడం అయితే జరిగింది. సో ఒకవేళ నేను కొట్టుకోవచ్చు అని చెప్తా. సో ఎందుకు కొట్టుకోవచ్చు అనేది ఎందుకు అంటే నేను ఈ ఎప్పుడైతే నల్లి జాతులు ఎక్కువగా మనకి స్ప్రెడ్ అవుతున్నప్పుడు మా ఫాదర్ ఏం చేస్తున్నారంటే ధరలమ్మటి ఉన్న ముడతని త్వరగా క్లియర్ చేయడానికి చేనంతా ఒకసారి కొట్టిన తర్వాత ఒక ట్యాంక్ ఎక్స్ట్రా తీసుకొని ఈ చేను చుట్టూ మళ్ళీ ఒక స్ప్రే అయితే కనుక చేపించడం అయితే జరుగుతుంది. దానివల్ల మరీ లోపలికి స్ప్రెడ్ అవ్వకుండా అక్కడే కంట్రోల్ అయ్యి కొంతమేర మనకి ఎక్కువగా మనకి కంట్రోల్ అవ్వడం అయితే కనుక క్లియర్గా అర్థం అవుతుంది. సో అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ అదే మళ్ళీ మందళ్ళు అంటే మధ్యలో మనం ఎప్పుడైతే గుంటు పెట్టామో సగం పెట్టామో అక్కడ కూడా మనం తిరిగేటప్పుడు కనుక గమనిస్తే మనకి 2 సార్లు మందు పడినప్పుడు మంచి రిజల్ట్ కనిపిస్తుంది. సో ఈ రకంగా కూడా అంటే ఒక 4-5 రోజుల తర్వాత మళ్ళీ కూడా గాజి కొట్టుకున్నా ఏం కాదు, కానీ మ్యాక్సిమం ఇంకొక స్ప్రే ఏదన్నా చేసి దాని తర్వాత కొట్టుకుంటే ఇంకా బెటర్గా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో లేదన్నా నేను మరొక స్ప్రే చేస్తానన్నా, సో ఇది కాకుండా ఇంకొక అద్భుతమైన స్ప్రే చెప్పన్నా అంటే కనుక నేనైతే అద్భుతమైన స్ప్రే వచ్చేసరికి ఫాస్మైట్. సో ఫాస్మైట్ అనేది 330 ml ఒక ఎకరానికి, అంటే ఒక ఎకరానికి 330 ml ఒక ఎకరానికి ఫాస్మేటు. దాంట్లో వచ్చేసరికి కీఫెన్ కూడా 330 ml ఖచ్చితంగా కూడా ఒక ఎకరానికి వేసుకోవాల్సి ఉంటుంది. సో దాంట్లో పోలీసు 100 గ్రాములు ఒక ఎకరానికి వేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు ఇక్కడ ఫాస్మేట్ కానీ దాంతోపాటు కీఫెన్ కానీ మీకు మెత్తదనాన్ని తీసుకొచ్చే మందులు అయితే కనుక ఖచ్చితంగా కాదు. సో మీకు ఫాస్మేట్ కీఫెన్తో బాగా పూతలో ఉన్న వాటిని కూడా కొంచెం ఎర్రనల్లి కానీ చాలా వరకు కూడా కంట్రోల్ చేస్తున్నాయి. కానీ ఫాస్మేట్ అనేది మీరు పద్దాకలా రిపీటెడ్గా మీరు స్ప్రే చేసుకుంటే చాలా వరకు కూడా తాలుగా పెరిగే అవకాశమే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మనకి ఎక్కువగా ఫాస్మేట్ కానీ రోగాలు కానీ ఇలాంటివి ఎప్పుడైతే మనం స్ప్రే చేస్తూ ఉంటామో మన కాయ అనేది షేడ్ అవుట్ అవుతూ ఉంటుంది. సో మనం ఎప్పుడు కూడా మనం అలాంటి మందుల్ని ప్రిఫర్ చేయకూడదు. కానీ మనకి ఇప్పుడు ఈ సంవత్సరం ఉన్న పరిస్థితుల్లో, క్లిష్టమైన పరిస్థితుల్లో, సో సరైన ధరలు లేనప్పుడు ఖచ్చితంగా కూడా మనం ఇవి స్ప్రే చేయాల్సిన అవసరం అయితే కనుక ఖచ్చితంగా కనపడుతుంది. కాబట్టి మనం కూడా చేసేదేం లేక స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో ఎంతన్నా రాని అని, సో మరీ రిపీటెడ్గా చేయొద్దు, కనీసం ఒక 2 సార్లు కానీ 3 సార్లు కానీ ఫాస్మేట్ తగలనివ్వండి, అంతేగాని మరీ 2 సార్లు దాటి ఎక్కువగా వెళ్ళడానికి ప్రయత్నించొద్దు. సో ఎక్కువ కొట్టొద్దు ఫాస్మేట్ అనేది, ఓకేనా. సో అందుకని నేను ఏం చేస్తున్నా అంటే ఇప్పుడు మీరు ఏం ఫాస్మేట్ కొట్టలేదన్నా, సో ఆల్రెడీ చాలా రోజులు అయిందన్నా కొట్టి అనుకున్నప్పుడు మటుకి కీఫెన్ ఒక 330 ml వేసుకుంటే ఒక ఎకరానికి 700 రూపాయలు ఖర్చు వస్తుంది. సో దాంతోపాటు మనకి ఫాస్మేట్ అనేది ఒక 330 ml వేసుకుంటే అదొక 300 రూపాయలు ఖర్చు రావడం జరుగుతుంది, అంటే 250 నుంచి 300. దాంట్లో మరొకటి వచ్చేసరికి పోలీసు. సో పోలీస్ చిన్న కంపెనీ అయితే 700 నుంచి మనకు మార్కెట్లో దొరుకుతుంది. పెద్దదే వేసుకుంటే మనం 900 రూపాయల వరకు కూడా మనకి ఖర్చు వస్తుంది. అంటే దాదాపు మనకి చూడడానికి చిన్న మందులైనా, సో ఫాస్మేట్, కీఫెన్, పోలీస్ అనేది చాలా చిన్నడానికి చాలా చిన్న మందు అయినా కానీ ఎకరానికి 1900 రూపాయలు ఖర్చు రావడం జరుగుతుంది. కానీ ఇదైతే రిజల్ట్ అయితే కనుక చాలా అద్భుతంగా ఉంది. సో అందుట్లో ఎలాంటి డౌట్ లేదు. కాకపోతే ఇక్కడ మీకు తెల్లగా వస్తుందా రాదా అనేది అంటే ఎక్కువగా రిపీట్ 2 సార్లు వరకు ఏం కాదండి. సో మరీ మొన్న కొట్టాం 10 రోజుల క్రితం మళ్ళీ అట్లా కొట్టద్దు, ఓకేనా. సో కనీసం ఒక 15 రోజులు 20 రోజులు గ్యాప్ కనుక ఉంది అనుకుంటే కనుక స్ప్రే చేసుకోండి, ఓకేనా. లేదనుకుంటే నేను చేసిన స్ప్రే అయితే కనుక మీరు స్ప్రే చేసుకోవచ్చు. ఏది కీఫెను, ఎండ్యూరరు, దాంట్లో పోలీసు, ఆ రకంగా వెళ్ళినా కానీ మీకు మంచిగా రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో నేనైతే కనుక ఈసారి మళ్ళీ కూడా గాజీ 116కి వెళ్తాను, ఎందుకంటే గాజీ 116 అనేది బెస్ట్ రిజల్ట్ ఉంది. సో మీకు అసలు రిపీటెడ్గా 2 సార్లు కొట్టాలి అనే థాట్ ఒక రైతుకి వెలుగుతుంది అంటే ఖచ్చితంగా కూడా మీకు ఉన్న దాంట్లో, సో బడ్జెట్ సినిమాలో 1400 రూపాయల్లో ఇప్పుడు చిన్న మందులు తీసుకున్నా కానీ 3 కలిపితే తప్ప పనిచేయని పరిస్థితి. సో 1400 రూపాయల్లో బెస్ట్ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంది. కాబట్టి నేనైతే కనుక ఖచ్చితంగా 100కి 200% నేను గాజీకి అయితే కనుక వెళ్తే మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా కనిపించడం అయితే జరుగుతుంది. సో ఇదండి. సో ఓవరాల్గా అయితే కనుక మీకు ఈ రెండు స్ప్రేల్లో ఏదో ఒకటి బెస్ట్ స్ప్రే అయితే కనుక తీసుకోండి, మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. సో ఏదైనా కానీ బాగుంటుంది. సో ఒక రైతు అయితే కనుక కామెంట్ చేశారు. సో ఆ కామెంట్ ఏంటిది అనేది ఒకసారి అయితే కనుక ఉందాం. సో ఎందుకంటే యాక్చువల్గా మనం అంతా కూడా ప్రతిదీ కూడా చెప్తా ఉంటాను. ఎవరన్నా కామెంట్ ప్లస్ మంచిగా పెట్టినా కానీ చెప్పనేమో కానీ నెగిటివ్ పెడితే బట్టి ఖచ్చితంగా కూడా చెప్తా ఉంటా. ఎందుకంటే సో కష్టపడతా ఉంటా. నేను ఇప్పుడు ఆల్రెడీ చెప్పాను. సో 11ంటికి 11:30కి వీడియో చేసి వచ్చి 12:30 1ంటికి మళ్ళీ వచ్చి ఎడిటింగ్ చేద్దామని కూర్చునేసరికి ఖచ్చితంగా అదంతా కూడా ఎడిటింగ్లో మిస్ అయింది, డేటా వాయిస్ రికార్డ్ అవ్వలేదు అని. సో ఎందుకంటే ఆ ఫ్లో అనేది ఒకసారి రాకపోతే మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడంలో చాలా వరకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి నేను ఇంట్లో వాళ్ళు కూడా తిట్టేసి నా దగ్గర ఎవరు రావద్దని చెప్పి ఒక అరగంట పడుకొని రిలాక్స్ అయ్యి మళ్ళీ ఇప్పుడు మీకు వీడియో అయితే చేయడం అనేది జరుగుతుంది. సో మాకు వర్క్ అనేది ఖచ్చితంగా కూడా హార్డ్ ఉంటుంది, అంటే ఎక్కువ ఎడిటింగ్ టైం అనేది చాలా తీసుకునే అవకాశం ఉంటుంది. సో ఫార్మర్ ఏం మెసేజ్ పెట్టారో ఒకసారి చూద్దాం. సో మీకు ఒకసారి చూపిస్తాను ఒకసారి. సో ఈ ఓబులా అనే ఫార్మర్ అయితే కనుక ఓ మెసేజ్ పెట్టారు. టెన్షన్ ఏంటి అంటే, సో అన్న మీరు చాలా మారిపోయారు, సో మీరు చెప్పే మందులు అందరూ కూడా ఆర్డర్ పెట్టుకోలేరు కదన్న, సో దాంతోపాటు వచ్చేసరికి ఒకప్పుడు టెక్నికల్స్ మాత్రమే చెప్పేవాళ్ళు అని చెప్పి అడగడం అయితే జరిగింది. సో నేను ఇక్కడైతే కనుక ఎలాంటి ర్యాష్గా మాట్లాడినా కానీ ఇలా అని కాదు, నేను నా ఆలోచన ఏంటి అంటే, సో నేను ఏం చేశాను గతానికి ఇప్పటికీ ఏంటంటే, వాళ్ళు ఏదైతే మనకి ఫార్మర్స్కి చెప్పాల్సిన కంటెంట్ని ఇప్పుడు ఫార్మర్స్ కమల్ గారు ఎక్కువగా నేను ఎప్పుడైతే నెల రోజుల వరకు కూడా షెడ్యూల్ ఇచ్చా. సో ఇక్కడ ఏం షెడ్యూల్ ఇచ్చాను, ఒక 30 రోజుల వరకు ఒక షెడ్యూల్ చేశాను మొక్క వేసిన దగ్గర నుంచి. దాని తర్వాత మళ్ళీ 30 నుంచి 55 రోజులకి ఇచ్చాను. 55 నుంచి 90 రోజుల వరకు కూడా, అంటే దాదాపు 80 నుంచి 90 రోజుల వరకు ఏమో ఇచ్చాను. 90 నుంచి 120 రోజులు ఇచ్చాను. అంటే 4 రకాల షెడ్యూళ్ళు ప్రతిదీ కూడా ఈ స్ప్రే కాంబినేషన్లో వెళ్ళండి, ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా ఈ స్ప్రే చేయండి అని చెప్పి దాదాపు ప్రతి స్ప్రేలో కూడా 5-6 రకాల మందులు అయితే కనుక కాంబినేషన్స్లో ఒక 5-6 కాంబినేషన్లు ప్రతి స్ప్రే షెడ్యూల్లో కూడా ఒక 5 నుంచి 6 స్ప్రేలు అయితే కనుక ఇవ్వడం అయితే జరిగింది. ఈ 6 స్ప్రేల్లో ప్రతి స్ప్రేలో అంటే 30 రోజుల్లో హారియర్ ఒకటి చెప్పడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ 50 రోజుల్లోపు జీనియస్ ప్రొడక్షన్ ప్లస్ చెప్పడం జరిగింది. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ కూడా 90 రోజుల్లో మళ్ళీ ఒకసారి జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది చెప్పడం జరిగింది. దాని తర్వాత 90 నుంచి 120 రోజుల్లో గరుడా 360 అయితే కనుక చెప్పడం అయితే జరిగింది. ఈ నాలుగిట్లో గట్టిగా మాట్లాడితే నేను ఒక 5 స్ప్రేలు మాత్రమే చిన్న కంపెనీకి సంబంధించి చెప్పడం జరిగింది. సో అంటే ఒక 5 స్ప్రేలు, మిగతా 99.9% ఏం చెప్పాను అంటే ఒక 40 స్ప్రేలు చేస్తే ఓన్లీ కూడా ఒక 5 స్ప్రేలు మాత్రమే చెప్పడం జరిగింది. సో ఇక్కడ నాకు అసలు వచ్చిన సమస్య ఏంటి అంటే, ఎప్పుడైతే 30 రోజుల షెడ్యూల్లో హారియర్ ఇచ్చానో, సో ఇదెందుకు కొట్టాలి, ఇదెందుకు చేయాలి అని చెప్పి కొంతమంది ఎప్పుడైతే వాళ్ళు చెప్పిన నడవట్లేదు. సో వాళ్ళకి షాప్లో వీడియోలో ఎవరో చెప్తుంటే వినపడుతున్నాయి, అవి ఖచ్చితంగా కూడా రైతులు స్ప్రే చేస్తున్నారు అనే ఉద్దేశంతో మన మీద ఏం చేశారంటే కొంతమంది కామెంట్ చేయడం అయితే జరిగింది. సో ఇదేంటి ఇది చెప్తున్నాడు, సో ఇది పని చేస్తుందా, ఇది పని చేయదు, అది కొట్టుకోవద్దు అని చెప్పి. సో అలాంటప్పుడు నేనేం చేశాను, సో పెద్ద కంపెనీలు ప్రతిదీ కూడా రివ్యూలు పెట్టుకుంటా. అంటే ప్లస్ మీరు చూడండి నా వీడియోలో ప్రతిదీ ప్లస్ వన్ బెనివే కాంబినేషన్లో ఉన్నది కూడా రిజల్ట్ పెట్టా, ఎఫికాను రిజల్ట్ పెట్టా. సో ప్రతిదీ కూడా పెట్టుకుంటూ వస్తున్నా ఇలా ఉంది. సో ఉన్నది ఎంత ప్లస్ పనిచేస్తుంది, ఎంతవరకు పనిచేస్తుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ నేనేం చేశాను, హారియర్ ఫీడ్బ్యాక్ తీసా. సో హారియర్ చెప్పాను ఫీడ్బ్యాక్ ఎందుకు తీశానంటే కారణం ఏంటంటే నన్ను గెలికారు కొంతమంది. సో ఎందుకంటే చిన్న కంపెనీ కదా, సో పని చేయదేమో అని. సో అప్పుడు నేను ప్రతి ఏరియాకి వెళ్ళినప్పుడు ఎక్కడికక్కడ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కూడా రైతులు తీసుకునే ఫీడ్బ్యాక్ కానీ ఎక్కడో ఉండి రైతులు ఇవాళ నాకు ఒక దండేస్తున్నారు, ఒక శాలో కప్పుతున్నారు, అంతమంది వస్తున్నారు, ఒక ఊళ్ళోనే చెప్పకుండా వచ్చినప్పటికీ వాళ్ళల్లో వాళ్ళు రైతులు వచ్చి కమల్ గారు వస్తున్నారు వస్తున్నారని చెప్పి ఎక్కడి నుంచో ఉరుక్కుంటూ వస్తున్నారంటే ఏంటి రీజను? ఒక రైతు తన సొంత ఫ్యామిలీ కోసమే ఏ ఒక్క రోజు కూడా మనకి అంత టైం స్పెండ్ చేయలేని పరిస్థితుల్లో ఉన్న టైంలో ఖచ్చితంగా ముక్కు మొహం తెలియని ఒక వీడియోలో చూసిన మనిషి కోసం ఇంత ఆదరిస్తున్నారు, ఇంత ఇష్టపడుతున్నారు అనుకున్నప్పుడు మిగతా వాళ్ళ కంపెనీలు, తక్కువ కంపెనీలు కానీ, చిన్న కంపెనీలు కానీ, పెద్ద కంపెనీలు కానీ ఏమనిపిస్తుంది వాళ్ళకి? సో ఖచ్చితంగా వీళ్ళు చెప్పేది నడుపుతున్నారు, సో ఖచ్చితంగా వీళ్ళని మనం కంట్రోల్ చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా నా మీద ఎలిగేషన్ చేసినప్పుడు లేదు లేదు నేను హారీరు పనిచేస్తుంది, జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ పనిచేస్తుంది, ఇదిగో ఈ రైతు కొడుతున్నాడు సో అని ప్రతిదీ కూడా గరుడా 360 రివ్యూలు పెట్టాను. సో అంతకు మించి ఇంకొకటి అయితే అభిప్రాయం లేదు. 100% ఎప్పుడైతే నన్ను రెచ్చగొట్టారో, సో పని చేయట్లేదని ఎప్పుడైతే అన్నారో 100% ఎస్ ఇది పని చేస్తుంది. సో ఇన్ని ఏరియాలోకి వెళ్తే ఇంతమంది రైతులు కొట్టినప్పుడు నీకెందుకు పని చేయదు అని చెప్పి ఖచ్చితంగా కూడా ఏ టైంలో చేశారు, దానికి ఉన్న ప్లస్లు ఏంటి మైనస్లు అనేది కళ్ళకు కట్టినట్టు చెప్పాను. అంతేగాని నేను ఇచ్చిన షెడ్యూల్లో ఎలాంటి మార్పు లేదు. 100కి 200% ఎక్కువగా మెజారిటీ ఏమున్నాయి, ఓన్లీ కూడా బ్రాండెడ్ కంపెనీ మాత్రమే ఉన్నాయి. ఓన్లీ 5 స్ప్రేలు మాత్రమే, ఓన్లీ కూడా అంటే 5 స్ప్రేలు మాత్రమే, అంటే 120 రోజుల షెడ్యూల్లో 5 స్ప్రేలు ఉన్నాయి. మిగతా 35 స్ప్రేలు ఖచ్చితంగా కూడా ఓన్లీ కూడా టెక్నికల్సే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే నేను ఎప్పుడైతే ఫీడ్బ్యాక్ తీసుకొని ఫీడ్బ్యాక్ అప్లోడ్ చేసిన వీడియోల వల్ల మీకు అవి ఎక్కువగా కనిపించుంటాయి. సో అంతకు మించి అయితే కనుక ఇంకొకటి అయితే కనుక ఖచ్చితంగా కాదు. సో ప్రతిదీ నేను ఏది చేసినా ఒకటి చెప్తాను. సో 100% నేను సీడ్ గురించి మాట్లాడినప్పుడు శృతి నేనే ఉంది, అదే ఉల్లిగడ్డల కంపెనీ అదే ఉందిలే అన్నారు. సో బ్లేజ్ గురించి చెప్పినప్పుడు అంతే అన్నారు. సో మిగతా కంపెనీల్లో ప్లస్లు మైనస్లు చెప్పాను, వీటిల్లో ప్లస్లు మైనస్లు చెప్పాను. సో ఖచ్చితంగా 100కి 200% శృతి నైన్ అనేది ఎవడేసాడు, సో ఖచ్చితంగా కమల్ గాడు వేసాడు. కమల్ గాడు అందరికీ చెప్పినప్పుడు బాగా రీచ్ అయింది. ఇవాళ వేసిన వాళ్ళలో చాలా వరకు కూడా సక్సెస్ చూపిస్తున్న వాళ్ళే. సో బ్లేజ్ వేశారు, పర్లేదన్నారు. సో అన్నీ కూడా, సో ప్రతిదీ కూడా ఉన్న ప్రాబ్లమ్స్ని ప్లస్లు మైనస్లు అన్నీ చెప్తున్నా. అది నేను వేసిన తర్వాత అది రివ్యూ పెడతా, నేను కొట్టిన తర్వాత రివ్యూ పెడతా. సో దాంతోపాటు 10 మంది రైతులను కూడా అడిగి తెలుసుకుంటా. సో ప్లస్లు మైనస్లు. సో చాలామంది రాజకీయంగా కూడా నన్ను బెదిరించారు, విత్తనాల కంపెనీల్లో నువ్వు మైనస్లు చెప్తున్నావేంటి, మైనస్లు ఎట్లా చెప్తావు సో అని నన్ను బెదిరించినప్పుడు నేనేం భయపడలేదు కదా. సో ఆ కంటెంట్ని ప్రతిదీ కూడా డేర్గా, సో ఏదైతే అదయ్యా, నేను ఎట్లాగైనా ఎక్కడికి పోయినా పర్లేదు, సో ఖచ్చితంగా రైతుకి మంచి చేసే విధంగా జరుగుతున్నది ఖచ్చితంగా చెప్పాలనే ఉద్దేశంతో చాలా వీడియోలు ఉన్నాయి. నా సీడ్ విత్తనాల్లో కూడా ఎలాంటి డెసిషన్ తీసుకోలేదు. నేనైతే ఒక్క పెయిడ్ ప్రమోషన్ కూడా చేయలేదు. ఎవరైనా డబ్బులు ఇచ్చారంటే నా దగ్గరికి రండి, ఎంత అయితే ఇచ్చారో దానికి 10 రెట్లు ఇస్తాను నేను. సో ఏ కంపెనీ అయినా, సో మీరు అకౌంట్ నా అకౌంట్లు ఉంటాయి కదా. సో ఇప్పుడు ఆల్రెడీ డబ్బులు కొట్టారనుకోండి 1 లక్ష రూపాయలు, ఆ 1,00,000 రూపాయలకి నేను 10 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాను. ఎందుకంటే నేను అసలు ఎవరి దగ్గర కూడా పెయిడ్ ప్రమోషన్ నేను చేయట్లేదు. ఓన్లీ కూడా మీరు ఎవరన్నా రైతు ఉన్నారు, సో అన్న 4 ఎకరాలు నా మందు కావాలన్నా అంటే ఆ 4 ఎకరాలు 4 ఐదులు 200 రూపాయలు 300 రూపాయలు మిగిలితే బయట మార్కెట్తో పాటు నేను తీసుకొని ఆ 200-300 రూపాయలని నేను తినడం జరుగుతుంది. అంతేగాని నేను ఎవరి దగ్గర పెయిడ్ ప్రమోషన్ చేయట్లా, ఎవరికి తొత్తులాగా కూడా పని చేయట్లా. ఓకేనా? మీరు కావాలంటే మీరు అబ్జర్వ్ చేసుకోండి. సో ప్రతిదీ కూడా ఏదొచ్చినా కానీ ఖచ్చితంగా కూడా అది ఫీడ్బ్యాక్ బాగున్న ముందు మీకు చిన్న కంపెనీ అయినా పెద్ద కంపెనీ అయినా తక్కువ ధరకైనా ఎక్కువ ధరకైనా ఒక్కొక్క చెట్టుని ఒక్కొక్క రకంగా ఒక్కొక్క స్టేజ్లో మనం పెంచుకుంటూ రావాలి. ఆ టైంలో మనకి ఇది కొడితే మీకు మంచి రిజల్ట్, బయట మార్కెట్లో ఇంకా చాలా ఉండుండొచ్చు, కానీ నాకు తెలిసి నేను చెప్తున్నా. సో ఉన్న వాటిల్లో the best నేను ఇవ్వడం, నేను ప్రాక్టికల్గా చెక్ చేసి వాటి మీద ఉన్న తీసుకున్న గ్రిప్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసి నేనైతే కనుక చెప్పడం అయితే జరుగుతుంది. సో దానివల్ల రైతు కూడా ఇవాళ చాలా వరకు కూడా హ్యాపీగా ఉన్నారు. సో ఒకప్పుడు ఏమి తెలియని నుంచి స్టేజ్లో నుంచి ఇవాళ నా దగ్గర ఎంత సబ్జెక్ట్ ఇస్తున్నానంటే ప్రతి ఒక్క రైతుకి ఇదిగోండి ఈ రకంగా కొట్టాలి, ఈ రకంగా కొట్టాలి, ఈ మందు కొట్టాలి, ఈ కాంబినేషన్లో కొట్టాలి, ఇది కొడితే ఇది, ఇది కొడితే ఇది, కష్టం వచ్చినా నష్టం వచ్చినా వరద వచ్చినా వాన వచ్చినా ప్రతి దానికి రెస్పాండ్ అవుతున్నా. సో ఏం చేయాలన్నది కొత్త కొత్తగా మనకి మొక్కగా రైతుని ఎట్లా నిలబెట్టాలనే దాని గురించి ఆలోచిస్తుంది. ఇక్కడ రేట్లు లేకపోవడం వల్ల ఏదన్నా నా మీద డిసప్పాయింట్ అయితే ఉండొచ్చేమో, కానీ ఇక్కడ 100% టు ఫ్రాంక్గా చెప్పాలంటే రైతుల మనసుల్లో ఖచ్చితంగా చొచ్చుకొని పోయి ఉన్న మనిషిని నేను. సో అలాంటి మనిషిని నేను మీకోసం నేను చిన్న కంపెనీ అయినా పెద్ద కంపెనీ అయినా అది కూడా రిజల్ట్ చూపించాలి అనే తపన తప్ప, సో ఆ పెద్ద కంపెనీ ఏమి వందల కోట్లు ఇవ్వట్లేదు, ఈ చిన్న కంపెనీలు ఏమి వందల కోట్లు ఇవ్వవు. సో కాకపోతే ఒక కమల్ అనేవాడు చెప్పాడు, సో ఇది కూడా పనిచేస్తా పనిచేయదా అనేది 10 మందికి తెలియజేయాలనే ఉద్దేశంతో మాత్రమే నేను ఆ చిన్న కంపెనీలు కూడా నేను వీడియోస్ రివ్యూలు, ప్రతి ప్రోడక్ట్ రివ్యూలు అప్లోడ్ చేయడం జరిగింది. దాంతోపాటు మీరు గమనిస్తే జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ నేను ఇప్పుడు కాదు, సో నేను ఛానల్ స్టార్ట్ చేసిన 10,000 లోపు వీడియోల్లో కూడా ఉంటుంది. మీరు ఒకసారి ఇప్పటికైనా నా ఛానల్ చూసి వెళ్ళొచ్చు. నేను ఒక కామెంట్ చూశాను ఇవాళ.
సో మీరు ఎందుకంటే ఇంత ఓపికగా నేను చెప్తున్నానంటే ఖచ్చితంగా 100% మనకి. సో ఇక్కడ ఒక కే ఉపేంద్ర అంట. సో ఒకసారి చూడండి. సో నేను మీకు స్క్రీన్ షాట్ మీద యాడ్ చేస్తాను. ఈయన ఒక కామెంట్ పెట్టారు. ఈయన క్రియేట్ చేసిన ఛానల్ 6 గంటల క్రితం, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి 6 గంటల క్రితమే కామెంట్ మెసేజ్ పెట్టారు. ఏమంటే, మీరు చెప్పే మందులు ఇక్కడ ఏ కంపెనీ మందులు స్వామి, అన్ని బయో మందులు టెక్నికల్ తెచ్చి మా రైతులు నెత్తిన పెడుతున్నారు. గాజీ అని ఒకరు, ఆర్బిటార్ అని ఒకరు, వారధి అని ఒకరు, అందరూ కలిసి ఇలా మోసం చేసి ఏం చేయాలనుకుంటున్నారు అని మెసేజ్ చేశారు. సో ఇవాళ రైతు అయితే ఒక 6 గంటల క్రితం అయితే ఛానల్ క్రియేట్ చేసుకొని కామెంట్ పెట్టిపోరు కదా, ఓకేనా. సో మీకు ఇక్కడ గమనిస్తే ఏంటంటే చాలా వరకు కూడా రైతులు ఏంటంటే ఉన్నది ప్రాక్టికల్గా చూపించేసరికి ఎక్కువగా ఏదైతే మనం చెప్తా ఉన్నామో వాటి వైపు మొగ్గు చూపించడానికి అయితే జరుగుతుంది. సో దానివల్ల వీళ్ళందరూ కూడా పడి వాళ్ళు అమ్మాల్సిన అమ్ములు డబ్బులు ఇవన్నీ రాకపోవడం అయితే కనుక జరుగుతుంది. సో మీరు అదేదో ఉంది, మీ దగ్గరే విషయం ఉంది, లేదంటే కనుక మీరే మంచిగా చెప్పగలను, లేదంటే కనుక మీరే ఏదన్నా రైతులకి 10 మందికి ఉపయోగపడాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా మిమ్మల్ని మేము ఆస్వాదిస్తూ ఉంటాం, మేము కూడా సపోర్ట్ చేస్తూ ఉంటాం. సో ఖచ్చితంగా 100% 200% గతంలో ఏదో ఒక మందు డబ్బా ఇక్కడ టేబుల్ మీద పెట్టే స్టేజ్ నుంచి అది కాదు నాకు అది ఇవ్వు అనే స్టేజ్కి ఈరోజు తీసుకొచ్చానంటే 100% నా పాత్ర చాలా ఉందనేది ప్రతి రైతుకి అర్థమవుతుంది. ఎందుకంటే నేను చెప్పినంత విధంగా ఇన్ని ఏ కాంబినేషన్లోకి వెళ్ళాలి, ఏ రెండు కలిపి కొట్టాలనేది ఎప్పుడు కూడా ఎవడు చెప్పలేదు. సో మీరు ఇండియా వైజ్గా హిందీ ఛానల్ చూసినా, ఇంగ్లీష్ ఛానల్స్ చూసినా, లేదంటే కనుక మన తెలుగు రైతు ఛానల్స్ చూసినా కానీ, అంటే ఏ ఛానల్లో కూడా ఇంత విధిగా ఇంత ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఎక్కడా కూడా చెప్పిన దాఖలాలు అయితే లేదు. సో 100% పక్కా. సో మీరు కూడా చూసి చెప్పొచ్చు. ఇవాళ నేను చెప్పిన టెక్నికల్స్ మళ్ళీ వారం తర్వాత వేరే కంపెనీది కలిపి చెప్పడం కాదు. సో నువ్వు ఒక కొత్తగా క్రియేట్ చేయి. సో క్రియేట్ చేసినప్పుడు తెలుస్తుంది. అవసరానికి ఇదిగో ఈ మందు కొట్టు అని చెప్పి లాస్ట్ ఇయర్ ప్రూడెన్స్ మైత్రి చేచ్చా, ఎంతమంది జీవితాలు ఆగినాయో తెలుసా? ప్రూడెన్స్ మైత్రి వల్ల అసలు ఆగని కంట్రోల్ అవ్వలేని బొబ్బర్ని అక్కడ ఆపిచ్చా నేను. హైడ్రోజన్ పెరాక్సైడ్ పోపించిన విల్ట్కి చాలామంది బాగుపడ్డారు. అంటే బాగుపడ్డం అంటే ఏదో అద్భుతం అయిందని కాదు, ముందు నష్టాలు పాలవ్వకుండా ఆ టైంకి ఒక సొల్యూషను.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రతిదీ కాంబినేషన్లో కూడా ఏ కాంబినేషన్ తీసుకున్నా, మినిటో ఎక్స్ట్రా ఎండూరర్ చెప్పినా, మోవింటో ఓడీతో కాంబినేషన్ చెప్పినా, లేదంటే కనుక ఏది కాంబినేషన్, వందల కాంబినేషన్లు, ఎన్ని కాంబినేషన్లు, అసలు కాప్ సెట్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు లూనా ఎక్స్పీరియన్స్, వించి విన్ను, ప్లాంటోమైసిన్ ఎంత మంచి కాంబినేషను. సో ఆ టైంలో ఎంతమంది నాకు పొగుడుతా పెట్టారు, నాకు కూడా ఈరోజు ఒక హ్యాపీగా ఉంటుంది అలాంటి కామెంట్స్ చూసినప్పుడు. సో అది 100% నేను టూ ఫ్రాంక్గా చెప్పాలంటే మొత్తం కూడా 99.9% ప్రతి వీడియోల్లో కూడా 4 అయ్యి ఉంటే ఒక చిన్న మందు ఉంటే ఆ చిన్న మందుకి సంబంధించింది ఒకవేళ అదెందుకు కొట్టాలి అని ఎవరైతే నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారో వాళ్ళకి నేను చెప్పాలి అనే ఉద్దేశంతో నేను ఆ వీడియోస్ అప్లోడ్ చేశాను. కానీ అవి కూడా అప్లోడ్ చేయొద్దన్నా, సో మీరు ఓన్లీ కూడా ఒక షెడ్యూల్ ఇచ్చేసి వదిలేయండి అన్న అంటే కనుక ఆ రకంగా కూడా నేను చేసే అవకాశం ఉంటుంది. సో అంతకు మించిన మీరు ఒకసారి మీరు ఈ ఛానల్ ఈ సంవత్సరం మొత్తం కూడా నేను ఎన్ని మందులు కాంబినేషన్లు చెప్పానని చూస్తే 99% ఒక 5-6 స్ప్రేలు తప్ప, 5 నుంచి 6 స్ప్రేలు తప్ప మిగతా అన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీలే. సో ఇదండి ఓవరాల్గా. ఇంత ఇష్టపడుతున్నారు కాబట్టి నేను ఇక్కడ ఈ స్టేజ్లో ఉన్న ప్రతి ఇన్ఫర్మేషను, ఏ చిన్న కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ప్రతిదీ కూడా షేర్ చేసుకుంటూ వస్తున్నాను. సో విత్తనాల కంపెనీల గురించి కూడా, అంటే ఏ విత్తనాలు బాగున్నాయి అనేది కూడా నేను రివ్యూలు ఇవ్వమంటే ఇస్తాను, వద్దన్న ఆగిపోదాం, సో వద్దు మనం చెయ్యొద్దు అనుకుంటే కనుక ఖచ్చితంగా కూడా నేను కూడా దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. అంటే చెప్పమంటారా వద్దంటారా అని కొంతమంది అడుగుతా ఉన్నారు ఫోన్ చేసి, అన్నా నువ్వు చెప్పన్నా విత్తనాల గురించి చెప్పన్నా, నువ్వు ఆల్రెడీ రైతుల దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటావు కదా అన్న చెప్పన్నా, సో రేటు గురించి మనం పక్కన పెడదామన్నా అని చెప్పి కొంతమంది అంటా ఉన్నారు. సో నేనైతే కనుక నాటు వెరైటీలు అయితే బెస్ట్ అని నాకు అనిపిస్తూ ఉంది. సో ఒకసారి చూద్దాము. సో మీ అభిప్రాయాన్ని ఒకసారి ఈ వీడియోలో తెలియజేయండి అన్న. సో విత్తనాల గురించి కూడా అంటే ప్లస్లు మైనస్లు గత సంవత్సరం కానీ అంత ముందు సంవత్సరం కానీ ఛానల్ పెట్టిన కాడి నుంచి ప్లస్లు మైనస్లు దాంట్లో ఏ నేలకు సూటబుల్ అవుతుంది అనేది నేను చెప్పుకుంటూ వస్తా ఉన్నా. రైతులు ఏదైతే అడుగుతున్నారో విత్తనాలు అవి సో ఫ్రీగానే, ఎవరి దగ్గర ఒక్కడ కూడా డబ్బులు ఇచ్చినోడు లేడు. ఎవడన్నా ఇచ్చినోడు ఉంటే కనుక వాడిని నన్ను తీసుకురండి, 10 రెట్లు అయితే కనుక నేను ఇగో ఈ అకౌంట్కి కొట్టాడు కమలన్న, ఎందుకంటే ఇవాళ అందరికీ పబ్లిక్ తెలుసు కదా, సో నా నెంబర్ కూడా తెలుసు కదా. సో ఆ నెంబర్ పెడితే 10 టైమ్స్ అంటే ఒకవేళ 1 లక్ష కొట్టాడంటే ఇంటూ 10 అంటే 10 లక్షలు నేను ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఆ 10 లక్షలు కూడా ఎవరైతే కొట్టాడని చెప్పి చెప్తా ఉన్నారో వాళ్ళకి సగం, అక్కడ ఉన్న రైతులకు కొంచెం ఉపయోగపడింది కదా. సో అలా చేద్దాం, ఓకేనా? సో thank you అండి. సో మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోలు చేయమంటే చేస్తాను, లేదు వద్దన్న విత్తనాల గురించి అంటే డ్రాప్ అవుతాను. Thank you, love you all.